Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Sravanamasam స్పెషల్గా వరలక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రసాదాలలో మినపవడలంటే అమ్మవారికి చాలా ఇష్టము. అయితే ఈ మినపవడలు ఎప్పుడు చేసినా పైన కరకరలాడుతూ లోపల గుల్లగా అస్సలు ఆయిల్ పట్టకుండా రావాలంటే ఈ వీడియోను ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎప్పుడు ఎన్నిసార్లు ఎన్ని కేజీల పిండితో చేసినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మినపవడలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ వడలు చేయడం కోసం ముందు రోజు రాత్రి ఒక కప్పు నిండుగా మంచి క్వాలిటీతో ఉన్న మినపగుళ్ళని తీసుకోవాలి. అదే కప్పుతోటి పావు కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు మినపగుళ్ళకు పావు కప్పు రేషన్ బియ్యం చొప్పున తీసుకుంటేనే మనం చేసే వడలు పైన కరకరలాడుతూ లోపల గుల్లగా చాలా చాలా టేస్టీగా వస్తాయి. కాబట్టి ఈ కొలతను అస్సలు మిస్ అవ్వద్దు. ఒక కప్పు మినప్పప్పుకు పావు కప్పు బియ్యం. బియ్యం కూడా మరీ ఎక్కువగా వేయొద్దండి, ఈ కొలత ప్రకారమే వేసుకోండి. తర్వాత మూడు నాలుగు సార్లు నీళ్ళను మార్చుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మినప్పప్పు పైన చాలా డస్ట్ పాలిష్ ఉంటుంది కాబట్టి ఎక్కువ టైమ్స్ వాటర్ను మార్చుకుంటూ ఇలా శుభ్రంగా కడగాలి. చూడండి, వాటర్ ఇలా పూర్తిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఒక నాలుగు ఐదు సార్లు నీళ్లు మార్చుకుంటూ కడిగేసి బౌల్ నిండా వాటర్ పోసేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటే మనం నెక్స్ట్ డే మార్నింగ్కు అమ్మవారికి నైవేద్యంగా కానీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ చేసుకోవడానికి వీలుంటుంది. చూడండి, నేనైతే ఓవర్ నైట్ అంతా నానబెట్టేశాను. మరుసటి రోజు కల్లా ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఈ మినపగుళ్ళను నేను గ్రైండర్లో వేస్తున్నానండి. ఒకవేళ మీకు గ్రైండర్ అవైలబుల్లో లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసిన పిండికి గ్రైండర్లో వేసిన పిండికి చాలా తేడా ఉంటుంది. గ్రైండర్ ఉంటే మాత్రం గ్రైండర్నే ప్రిఫర్ చేయండి. ఈ వడపిండిలో మరీ వాటర్ ఎక్కువగా కాకుండా కొన్ని కొన్ని వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో పిండిని మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. చూడండి, గ్రైండర్లో వేసిన పిండి అయితే ఇలా ప్లఫీగా వస్తుంది, వడలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత వడలు చాలా క్రంచీగా అస్సలు ఆయిల్ పట్టకుండా రావడం కోసం ఒక బౌల్లోకి పావు కప్పు వరకు ఇడ్లీ రవ్వను వేసుకొని ఒకసారి నీళ్లు వేసి శుభ్రంగా కడిగి తర్వాత కొన్ని వాటర్ను పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకు పావు కప్పు మాత్రమే ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. పది నిమిషాలు నానిన తర్వాత ఇడ్లీ రవ్వలను ఇలా స్క్వీజ్ చేస్తూ వాటర్ పూర్తిగా పిండేసుకుంటూ ఇడ్లీ రవ్వను మాత్రమే మనం గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలో వేసి చక్కగా ఇడ్లీ రవ్వ మినప్పిండి కలిసేలా కలిపేయండి. అయితే ఇక్కడ ఈ మినప్పిండి నుంచి నేను కొంచెం మినప్పిండిని మరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఆ మినప్పిండితో బూరెలు చేస్తాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ మిగతా మినప్పిండిలో మాత్రము రుచికి సరిపడా సాల్ట్ వేసి ఓసారి కలిపేయండి.
నేను ఇందులో సోడా ఏమాత్రం వేయడం లేదండి, గ్రైండర్లో రుబ్బాం కాబట్టి సోడా వేయకుండానే ఫ్లఫీగా చాలా చక్కగా వస్తాయి. మీకు ఇష్టం ఉంటే దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఈజీగా డైజెస్ట్ అవ్వడం కోసం. తర్వాత ఇలా స్టెయినర్ సహాయంతో మీరు టీ వడపోసే స్టెయినర్ సహాయంతో వడలు వేసుకుంటే రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. స్టెయినర్కు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోండి. వేడివేడి నూనెలో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. అయితే ఒక్కొక్క వడ వేసిన తర్వాత స్టెయినర్ను పైన క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ మిగతా వడను వేసుకున్నారంటే ఆయిల్లో ఈజీగా పడిపోతుంది. ఈ చిన్న టిప్ యూజ్ చేయండి, వడలు రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. వడలు వేసిన తర్వాత అవి పైకి పొంగిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయాలి. ఈ వడలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తే ఇలా అస్సలు అంటే అస్సలు ఆయిల్ పట్టకుండా క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఎంతో క్రిస్పీగా లోపల గుల్లగా ఉండే మినప వడలు రెడీ అయిపోయాయి. ఈ వడలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా టేస్ట్ చేయండి. మామూలు రోజుల్లో మనము బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ మినప వడలను ఈ టిప్స్తో ట్రై చేయండి. పైన కరకరలాడుతూ చూడండి, లోపల అస్సలు అంటే అస్సలు పిండి ముద్ద లేకుండా ఇలా గుల్లగా వస్తాయి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో చేయండి. మీకు మినప వడలు ఎప్పుడు చేసినా హోటల్ మాదిరిగా అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన sravanamasam స్పెషల్ ప్రసాదం మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.